మెడికల్ కాలేజీలు అనేవి ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు బాగా తహతహలాడిపోతూ ఉన్నారు. ఆ తహతహలాడి దాని ప్రకారం కంపెనీలు కూడా మొట్టమొదటి బాగా ఆసక్తి చూపినాయి. ఎస్, మాకు ఆ మెడికల్ కాలేజ్ కావాలి, ఈ మెడికల్ కాలేజ్ కావాలని బాగా ఆత్రం పడ్డాయి. అవి కూడా తీరా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డెక్కి ధర్నాలు చేసి కోటి సంతకాల పేరిట ఉద్యమం నడిపి అవి తీసుకెళ్ళి గవర్నర్ గారికి ఇచ్చి కోర్టుల్లో మేము పోరాడతామని ప్రకటించి చివరాఖరికి ఇంత చేసినా కానీ మీరు ముందుకొచ్చి ఈ కాలేజీలు కానీ తీసుకున్నా, లేకపోతే ప్రభుత్వం ముందుకెళ్ళి ఏం చేసినా కానీ రేపు మా ప్రభుత్వం వచ్చినాక మిమ్మల్ని రెండు నెలల్లో జైలు లేపిస్తాం, ఇది అతిపెద్ద స్కామ్ అయిందని చెప్పి జగన్ గారు హెచ్చరించారు. ఇక చంద్రబాబు నాయుడు గారు నాలుగు మెడికల్ కాలేజీలకి టెండర్లు పిలిచారు. మార్కాపురం, పులివెందుల, మదనపల్లి, ఆదోని మూడు మెడికల్ కాలేజీలు కనీసం ఒక్క హాస్పిటల్కి సంబంధించిన మెడికల్ కాలేజీలు పాల్గొనడానికి ఏ ఒక్క దాన్ని కూడా ముందుకు రాల. ఆ మూడు మార్కాపురం, మదనపల్లి, పులివెందుల. ఒక్క ఆదోనికి మాత్రం కిమ్సోళ్ళు వేశారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. ఆంధ్రజ్యోతి, ఈనాడు, చివరాఖ ప్రభుత్వం కూడా కిమ్స్ వేశారు అన్నట్టుగా చెప్పారు. ఈరోజు కిమ్స్ వాళ్ళు కూడా మేము వేయలేదు, మేము ఎటువంటి బిడ్డింగ్లో పాల్గొనలేదు, మాకు సంబంధం లేదు, ఆ టెండర్తో మేమేమి పాల్గొనలేదు, మాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు అని చెప్పింది. ఇక ప్రభుత్వానికి ఇంతకంటే ఇంతకంటే అవమానం ఏదైనా ఉంటుందా? ఇంతకంటే అవమానం, ప్రజా వ్యతిరేక ఉద్యమాలు నడుపుతున్నా మేము ఏక్ నిరంజన్, మా మా విధానాలు ఇలాగే ఉంటే మేము ఎవ్వరే పట్టించుకోము, మాకు నచ్చినే చేస్తాం, ప్రజా ఉద్యమాలు చేసుకోనివ్వండి, కోటి సంతకాలు పెట్టుకునివ్వండి, కోర్టుల్లో పోరాడండి, కానీ మాకు ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం అని చెప్పి రాయితీలు ఇస్తాం, ఇంకొద్దిగా రాయితీలు ఇస్తాం, ఇంకొద్దిగా రాయితీలు ఇస్తాం, ఎట్టైనా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతాం, మేమైతే గవర్నమెంట్ పరిధులు ఉంచం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇక మెడికల్ కాలేజీలకు సంబంధించి టెండర్ ప్రక్రియలో పాల్గొనకపోయిన కంపెనీలకు కూడా ఇంకొద్దిగా ఆఫర్లు ఇస్తున్నాడు, ఇంకొద్దిగా ఆఫర్లు. దీంతో ఎక్కడైనా వస్తాయి అనుకుంటే కిమ్సోస్ వేసిన ఆదోనికి వేసిన కిమ్సోలు కూడా వెనక్కి తగ్గారు. ఇప్పుడే కిమ్సోలు ప్రకటించారు, మాకు దానికి ఎటువంటి సంబంధం లేదయా, మేము అసలు వేయలేదు, ఆ టెండర్ ప్రక్రియలో మేము పాల్గొనలేదు, మాకు ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు అని చెప్పింది. మరి దీనిపైన ప్రభుత్వం వారు ఏ రకంగా స్పందిస్తారు? ఏ రకంగా స్పందిస్తారు? కంపెనీలు ఏ అయితే రాలేదు అంటే జగన్ గారి మీద బూచి చూపించడం. మీరు చక్కగా న్యాయబద్ధంగా మన రాష్ట్రం గౌరవప్రదంగా చేస్తే కంపెనీలు ఎందుకు రావు? ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టే బదులు మన పరిధిలో ఉంటూ మన గవర్నమెంట్ అనేది నాలుగు వేల కోట్లు పెట్టి కడితే మొత్తం కంప్లీట్ అయిపోతే ప్రజలకి అందుబాటులో ఉంటాయి. కానీ మీరేం చేస్తున్నారు? ఏక్ నిరంజన్ లాగా నా విధానం ఎంత, నేను ఇంతే, నాది నా నా విధానాలు ఎంత, నేను ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెడతాను ముందుకెళ్తుంటే ఇట్లాంటి షాకులే తగులుతాయి, ఇట్లాంటి షాకులే తగులుతాయి. జగన్ గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చేందుకు వాళ్ళందరూ దగ్గర. మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఫుల్గా ఉంది, మీకు తెలియట్లా ఎంత దారుణంగా ఉందంటే మీ ప్రభుత్వం పైన వ్యతిరేకత తీవ్రంగా ఉంది. మీరు రూపాయి అనుకున్నారు అనుకుంటే అది పది రూపాయలు అయింది వ్యతిరేకత. మీరు ఊహించని దానికంటే ఎక్కువగా ఉంది. అది మీరు భరించలేరు కూడా ఆ వ్యతిరేకత తెలిస్తే గ్రౌండ్ లెవెల్ ఎలా ఉందని. అది తెలుసుకునే ప్రయత్నం చేయండి చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత మీ నిర్ణయాలు మీరు ఎలాగైతే చేసుకుంటారో చూద్దాం.